Hi friends, welcome to Nagaraju G.N channel. ఆదివారం రోజు మన వెంకటేష్ అన్నగారి ఎద్దులు అయితే ధరలు అయినాయి. మే 5వ తారీఖు ఆదివారం రోజు అయితే ధరలు అయినవి. సాయంత్రం పూట ధరలు అయితే కట్టినారు చూడండి. నాగలి ఏ విధంగా అయితే వెళ్తున్నాయో. మా బంధువులకి ఇచ్చినారు ఎద్దులు అయితే. ఆస్పరి మండలం ఇరుపాపురం గ్రామానికైతే మా బంధువులకైతే అయినాయి చూడండి. 1,05,000కైతే ధరలు అయినాయంట. చూడండి ఏ విధంగా అయితే వస్తున్నాయో. నాగలైతే వేసినారు. ధరలు అయితే అయిపోయినవి. నాగలు కట్టినారు, చూసినారు. మన బంధువులు కాబట్టి వాళ్ళు గ్యారంటీ అయితే ఇచ్చినాము. వెంకటేశన్ నిన్న ఒక కాడి ఇచ్చినారు, ఇయాల ఒక కాడి ఇచ్చినారు కదా, చూసినారు కదా. మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి.
కట్టిస్తారు. రా, వాళ్ళు ఎద్దులు అటు వారు. రాలేసి పెట్టు. పెట్టకు, పెట్టు. సంతోషంగా సుఖంగా పెరిగి సుఖంగా
<laughs>
పొజిషన్ చేయకు.
వాడే 1,05,000 ఇస్తాను. మునిగారు, మునిగారు.
ఇది లెక్కుతాం.
2,000 బాడికి, 5,000 పడేది. 5,000, 5, 7,000 పడేది. అబద్ధం చెప్పు మనం. సారథి దగ్గర చెప్పే పని ఉండదు మనకు.